నిజంగా యాడికి నిన్నే.
అవును.
ఏమది కేవలం లోపలికి వచ్చారు.
హలో, ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో కమలకూరి లక్ష్మీప్రియారెడ్డి గారు, కొత్తపేట గ్రామం, ఒక జత ఉండాల. కొత్తపేట గ్రామ, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానాన్ని కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అఖిల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. పదహైదో నెంబర్ వారు త్వరగా రావాలి, ఆలస్యం చేయకూడదు. లైన్ టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అఖిల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలన్నా. పదహైదో నెంబర్ వారు బయలుదేరి రావాలి.
నా వాళ్ళ పక్క మన అడ్డం వస్తారు లైవ్.
లోపల మీరు పక్కనండి, లైవ్ లైవ్ కట్టవచ్చాను మస్తాన్, కొంచెం సైడ్ తెలుగు. మళ్ళీ జుంజుమారు జుంజుమారు డ్యాన్స్ చేయొచ్చాను మళ్ళా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
మీరు తీసుకురాలేదే కొమ్ములు చంపుటిగా లావులేవలే ఇగ్గల ఇగ్గల ఇగ్గలేవలే మడ్డాను మాకన్నా తాగి చేస్తున్నారా?
టి అశోక్ గారు, టి అఖిల్ గారు, దాసరపల్లి వారు ఏమన్నా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? బయలుదేరి రావాలా త్వరగా. పదహైదు నెంబర్. వర్షం వచ్చే సూచనలున్నాయి, త్వరగా రావాలి, ఆలస్యం చేయకూడదు. ఆహా! మస్తాను లోపల రాకు మస్తాను, ఏంది నువ్వు? ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరు స్థానాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. డ్రాలో పదహైదో నెంబర్ అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అఖిల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. పదహైదో నెంబర్ బయలుదేరి రావాలా? కాడి పెట్టుకోవాలి. ఇంకా జతనే కనపల్లి ఇక్కడ కోర్టు దగ్గరికి అందుబాటులోకి రావాలా? పదహైదో నెంబర్. పదహారవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉబ్బనబోయిన రత్నాల యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. ఆహాహా!
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానాన్ని కూడా రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కమలకూరి లక్ష్మీప్రియారెడ్డి గారు, కొత్తపేట గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. పి అఖిల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి కార్యకర్తలు. పదహారవ నెంబర్ ఒబ్బనబోయిన రత్నాల యాదవ్ గారు, నల్లగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం వారి జత కార్యకర్తలు రెడీగా మీరు కూడా లేట్ చేయకూడదు. పదిహేడవ నెంబర్ మంచి కాంపిటీషన్ జతండి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్, ఉస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. చివరి జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత చివరి జతగా ముగింపు జతగా సిద్ధంగా ఉండాలండి. కార్యకర్తల తొందరగా లేట్ చేయకూడదా? అటు చివరికి వచ్చండి, తొందరగా రావాలి మీరు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. లైవ్ గడా ఎందుకు నిలబడుకోసాట కానీ తొందర కట్టాలన్నా లేట్ చేద్దున్నా కానీ స్పీడ్ వెళ్ళన్నా. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా ఆహాహా! ఒక్క చేత వడాల, ఒక్క చేత ఒక్క చేత వర్ణ రెండు చేతులు ఉపయోగించద్దు, ఒక చేయి మాత్రం ఉపయోగించాలా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో కమలకూరి లక్ష్మీప్రియారెడ్డి గారు, కొత్తపేట గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అని నా కాడిగన్నా అచ్చులు గారు దాసరపల్ల వారు తొందరగానే లేట్ అయిపోయింది. కాడి వదలకు ముందు కాడి లోపలికి రావాలి, లేట్ చేయకూడదు. ఒక్క చేయి, ఒక్క చేయి, ఒక్క చేయి. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి. యాభై సెకండ్లు. ఒక్క ఒక చేతనా నా చెప్తాను. ముప్పై సెకండ్లు ఉన్నది అంతే. ఇరవై, పదహైదు.
ఫస్ట్లో బిఎల్కి మన వాటిని లేవులే. ఇప్పటికైతే లేవులే. అయ్యే కదా ఫస్ట్ ఉండేది ఇప్పుడు.